ఉత్తర ద్వార దర్శనం.
గోవింద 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 గోవింద.
ఉత్తర ద్వార దర్శనం.
గోవింద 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 గోవింద
స్వామి.
హరే వెంకటేశ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినము. ఈరోజు ముక్కోటి దేవతలు భూమికి దిగి వస్తున్నారు ఒక ఒక పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు విశేషంగా విష్ణు ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం విశేషంగా ఉంటుంది. ఎవరైతే ఉత్తర ద్వారం దర్శకు దర్శించుకుంటారో వాళ్ళకి ఏమైనా ఏమైనా కష్ట సుఖాలు ఉంటే కూడా ఆ మహానుభావుడు మీకు వాళ్ళ కోరిన కోరికలు సిద్ధిస్తాయని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. ఈరోజు ఆదోనిలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవత సన్నిధానైన ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు పంచామృత అభిషేకం జరిగి మరియు ఉత్తర ద్వార పూజ జరిగింది. భక్తులెల్లరూ సామరస్యంగా అందరూ ఉత్తర ద్వారం దర్శించుకొని స్వామివారిని దర్శించుకున్నారు. వారు దర్శించుకున్న వారందరికీ ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కృపా కటాక్షాలు జరగాలని కోరుతూ హరే వెంకటేశ్వర.
మొక్కు.
గోవింద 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 గోవింద
గోవిందా, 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 వెళ్ళండి అమ్మా, వెళ్ళండి. గోవిందా, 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 గోవిందా.
గోవింద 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 గోవింద
గోవిందా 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 గోవిందా.
అక్క టెంకాయలు అక్కడక్క.
తీసుకో బా, నీకు ఏది కావాలో. అదే అదే ఓకే, కృష్ణుడిదా? రైట్. అంతే. రన్నింగ్ మనకు రా, రన్నింగ్. మహాభారతం మా అబ్బాయి లోకేష్ ఇంగ్లీష్లో కావాలన్నాడు. చాలా చోట్ల వెతికాము కానీ ఇక్కడ దొరికింది. ఎక్కడ శ్రీశైలంలో వెతికినా కూడా ఇంగ్లీష్ ఇంగ్లీష్లో దొరకలేదు, ఇక్కడ దొరికింది. ఓకే పద్నాలుగు.
వీడియో చేసారు.